dinosaurs భూమి మీద పుట్టి అంతరించినవా? భూమి మీద భయంకరమైన జంతువులన్నింటిలో అతిపెద్ద ఆకారము కలిగి చూడగానే చూచిన వారి గుండెల్లో గుబులు పుట్టించు అతిపెద్ద రూపాన్ని కలిగినవే dinosaurs అని నేటి ఆర్కియాలజిస్టుల అభిప్రాయము. ఒకప్పుడు ఈ dinosaurs భూమి మీద ఉండేవని, కాలగమనంలో అతిపెద్ద ఉల్కపాతం వలన వీటి సంతతి అంతా అంతరించిపోయినవని ప్రపంచ శాస్త్రవేత్తల అభిప్రాయం. ఎప్పుడో అంతరించిపోయిన డైనోసార్ల ఎముకలు భూమిలో శిలాజాలుగా మారాయని పురాజీవ శాస్త్రవేత్తలు వాటిని సేకరించి వాటి ఆకారం, రూపం, అలవాట్ల గురించి చెప్పగలుగుతారని మీకు తెలుసు కదా. ఆ శాస్త్రవేత్తలు పెట్టిన పేరే dinosaurs. టిరనోసారస్ కొన్ని కోట్ల సంవత్సరాల పాటు మన భూమి మీద తిరిగిన ఎన్నో రకాల డైనోసార్లలో టిరనోసారస్ అనేవి చాలా పెద్దవి. ఆ భయంకర భారీ జీవుల గురించి ఎన్నో విషయాలు చెప్పిన శాస్త్రవేత్తలు ఇప్పుడు కొత్తగా దాని ఆకారం గురించి మరికొన్ని సంగతులు బయటపెట్టారు. గుడ్డులో నుండి బయటికి వచ్చినప్పుడు ఈ డైనోసార్ మామూలుగా ఒక కోడి పిల్లంత బరువులోనే ఉంటుంది. తరువాత పద్నాలుగు సంవత్సరాల వరకు నెమ్మదిగా ఎదుగుతూ ఒక టన్ను బరువుకు చేరుకుంటుందని, ఆ తర్వాత ఇది పెరుగుదలలో విపరీతంగా ఎదుగుతూ పద్నాలుగు నుండి పద్దెనిమిది సంవత్సరాల వయస్సులో రోజుకు రెండు పాయింట్ ఒకటి కిలోల చొప్పున ఏకంగా ఐదు నుండి ఆరు టన్నుల బరువుకు చేరుకుంటుందని శాస్త్రవేత్తలు ప్రతిపాదించారు. అప్పటి వరకు దాని ఆకారం కూడా ఇరవై అడుగుల ఎత్తు, నలభై అడుగుల పొడవుకి చేరుకుంటుంది. దాని తలే ఆరడుగులు అవుతుంది. దాని నోటిలో కోరలు పెన్సిల్ అంత పొడవున కొనదేలి ఉంటాయి. ఆ తరువాత పెద్దగా పెరగకుండానే ఇది పదేళ్లు బ్రతుకుతుంది. మొత్తం మీద ఈ డైనోసార్ల జీవితకాలం ముప్పై సంవత్సరాలు ఉండేదని ఫ్లోరిడా శాస్త్రవేత్త గ్రెగ్ ఎరిక్సన్ వివరించారు.
అసలు భూమి మీద డైనోసార్లు రెండు వందల ఇరవై ఐదు మిలియన్ సంవత్సరాల క్రితం పుట్టుకొచ్చాయి. అనగా ఇరవై రెండు పాయింట్ ఐదు కోట్ల సంవత్సరాలు. అప్పట్లో అవి కొన్ని అడుగుల పొడవుండే చిన్న చిన్న జీవులే. డైనోసార్ల శకంలో చివరి కాలంకు వచ్చేసరికి పదిహేను కోట్ల సంవత్సరాల క్రితం అవి చాలా భారీగా తయారయ్యాయి. వీటిలో టిరనోసారస్ అయితే మరీ భారీ ఆకారాన్ని కలిగి ఉండేవి. ఇవన్నీ ఎందుకింత భారీ ఆకారాలకు పెరిగిపోయాయని కొన్ని దశాబ్దాలుగా శాస్త్రవేత్తలు ఆలోచిస్తూనే ఉన్నారు. ఈ సమాచారాన్ని బట్టి ఇప్పటికీ వారికి కేవలం కొన్ని వివరాలు మాత్రమే దొరికాయని అర్థమవుతుంది. శాస్త్రవేత్తలు ఏది ఊహించి చెప్పరని, వారు చెప్పే వివరాల వెనక ఎంతో పరిశోధన ఉంటుందని మనం ఎరుగుదము. వారు అమెరికాలో సేకరించిన డైనోసార్ల ఖాళీ ఎముకల అడ్డుకోతలను నిశితంగా పరిశీలించారు. ప్రతి ఏడాది ఈ ఎముకలు పెరుగుతూ ఉండడం వలన వాటిపై వృత్తాలు ఏర్పడతాయని కనుగొన్నారు. చెట్టు కాండంలో వృత్తాలను బట్టి వాటి వయస్సును, వాటి ఎదుగుదలకు సంబంధించిన కొన్ని అంశాలను తెలుసుకోవచ్చని మీకు తెలుసు కదా. అలాగే ఈ డైనోసార్లు ఏ దశలో ఎలా ఎదిగాయో కనిపెట్టారన్నమాట. మొత్తం మీద డైనోసార్లు తమ యవ్వన కాలంలో కేవలం నాలుగేళ్లలోనే భారీగా ఎదిగాయని తేలింది కదా. కానీ ఎలా అంటే ఆ సమయంలో అది ఏది కనబడితే దానిని తినేదన్నమాట. ప్రస్తుతం మన భూమి మీద ఉన్న మొసళ్ళ లాంటి జీవులకు అంత భారీ ఆకారం రావాలంటే కొన్ని వందల ఏళ్లు పడుతుందని అంచనా. కానీ డైనోసార్లు మాత్రం కేవలం నాలుగేళ్లలోనే అంత భారీగా ఎదుగుతాయి. దీనిని బట్టి అది ఎంత ఆహారాన్ని తీసుకునేదో అర్థం చేసుకోవచ్చని శాస్త్రవేత్తలు పోలికను చూపిస్తున్నారు. ఆ కాలంలో అంత భారీ ఆకారం పొందటం వాటికి అవసరం. ఇప్పటి మొసళ్ళు కూడా కొన్ని వేల సంవత్సరాల క్రితం చాలా భారీగా ఉండేవనటానికి ఆధారాలు ఉన్నాయి. భారీ ఆకారాన్ని కలిగి ఉండటం వలన శత్రువుల నుండి తప్పించుకోవచ్చు, బాగా వేటాడవచ్చు. ఎత్తైన చెట్టు కొమ్మలు అందుకోవడానికి శాకాహార డైనోసార్స్ల మెడ ఎంతో పొడవు సాగినట్లు ఉంటుంది. అయితే టిరనోసార్స్ కూడా పరిణామక్రమంలో భాగంగా భారీ ఆకారాన్ని పొందిందన్నమాట. ప్రపంచ నలుమూలల ఆయా దేశాల త్రవ్వకాలలో దొరికిన అవశేషాలను బట్టి భూమి మీద అనేక రకాల వింత జంతువులు ఉద్భవించాయని శాస్త్రవేత్తల అభిప్రాయం. మాధ్యమిక జీవ మహాయుగంలో అవతరించిన మహా సరీసృపాలు అనగా dinosaurs ఈ భూమి మీద అవతరించాయనడానికి ఆధారాలు మనకు చాలా కనిపిస్తాయి. డైనోసార్స్ జాతికి చెందిన వాటిని రాక్షస బల్లులు అని కూడా అంటారు. వీటిలో కొన్ని దాదాపు ఇరవై ఏడు మీటర్ల పొడవు గలవిగా ఉన్నాయి. బ్రాకియోసారస్ ఇది కేవలం శాకాహారి. ఇది సుమారు ఇరవై మీటర్ల పొడవు, ముప్పై మెట్రిక్ టన్నుల బరువు ఉంటుంది. దీని మెడ పొడవుకు తగినట్టుగానే తోక పొడవు ఉంటుంది. ఇది నీటిలోనూ మరియు నేల మీద నడుస్తుంది.
ట్రిసెరాటాప్స్. వీటి తల రెండు మీటర్ల పొడవుంటుంది. తల వెనుక భాగం కాలర్ మాదిరిగా ఉండి దీనికి మూడు కొమ్ములు ఉంటాయి. తల మీద రెండు, మరొకటి ముట్టె మీద ఉంటాయి. ఇది కూడా శాకాహారే. శాస్త్రవేత్తలకు వీటి విషయమై ఇంతవరకు దొరికిన సమాచారాన్ని బట్టి వీటి ఆహార మరియు జీవన నియమాల గురించి వివరించారు. dinosaurs గురించి మరికొన్ని విషయాలు. వీటి ఆకార పరిమాణములను బట్టి dinosaurs అనేవి బల్లుల జాతికి చెందినవిగా నిర్ధారించారు. ఇవి మెసోజోయిక్ కాలమునకు చెందినవి. ఇవి గుడ్లను పెట్టే గుణం గలవి. వాటికున్న తొడ ఎముక మరియు తుంటి ఎముక వలన వడిగా పరిగెత్తు సమర్థత కలిగి ఉంటాయి. ప్రధానంగా డైనోసార్లను రెండు జాతులుగా విభజించవచ్చు. ఒకటి బల్లి జాతి, రెండు పక్షి జాతి. ఇవి భూమి మీద ఉన్న కాలము నూట అరవై ఐదు మిలియన్ల సంవత్సరాలని శాస్త్రవేత్తల అభిప్రాయం. వీరి పరిశోధనల ప్రకారం ఇవి అంతరించి సుమారు అరవై ఐదు మిలియన్ల సంవత్సరములు కావచ్చుచున్నది. ఆహార నియమములను బట్టి వీటిని రెండు వర్గాలుగా విభజించవచ్చును. ఒకటి కార్నివోరస్ మాంసాహారులు, రెండు హెర్బీవోరస్ శాకాహారులు. జిగానోటోసారస్. ఈ మధ్యకాలంలో ఇద్దరు శాస్త్రవేత్తలు అర్జెంటీనా ప్రాంతంలో అతిపెద్ద ఆకారం కలిగిన ఒక డైనోసార్ను త్రవ్వకాలలో గుర్తించారు. దీనిని జిగానోటోసారస్గా నామకరణం చేసి ఇప్పటి వరకు దొరికిన అవశేషాలలో మాంసాహారాన్ని భుజించే అతిపెద్ద డైనోసార్గా గుర్తించారు. దీని శరీర పొడవు నలభై రెండు అడుగులు కాగా దీని బరువు సుమారు ఆరు నుండి ఎనిమిది టన్నులు తూగవచ్చును. ఇది సుమారు వంద మిలియన్లు సంవత్సరాల క్రితం అనగా క్రేటీషియన్ పీరియడ్ కాలానికి చెందినదని గుర్తించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు మే నెలలో చికాగో యూనివర్సిటీకి చెందిన శాస్త్రవేత్తలు ఒక విచిత్రమైన సొరచాపలాంటి అతి పదునైన దంతములు కలిగిన కపాలమును కనిపెట్టిరి. వారి అంచనాల ప్రకారంగా ఆ డైనోసార్ పొడవు సుమారు నలభై ఐదు అడుగులు ఉండగా పన్నెండు అడుగుల ఎత్తు కలిగి ఎనిమిది పాయింట్ మూడు టన్నుల బరువు కలదిగా ఉండేవని తలంచుచున్నారు. థెరోపేడ్స్. ఈ డైనోసార్స్లో థెరోపేడ్స్ అనే జాతి రెండు పాదాలను కలిగి రెండు వందల ముప్పై మిలియన్ల సంవత్సరాల క్రితం నివసించేవని దక్షిణ అమెరికాలో దొరికిన అవశేషాలను బట్టి గుర్తించారు. ఈ జాతికి పొట్టి చేతులు కలిగి పదునైన గోర్లతో అతి భయంకరమైన దవడలు కలిగి పదునైన దంతములతో పొడవాటి ఆకారం గల మెడ కలిగినవై ఉండేవి. ఇవి పొట్టి చేతులతో పొడుగు కాళ్లతో ఉడుకు రక్తం కలిగినవిగా ఉండునని చెప్పుకొనవచ్చును. ఇకపోతే ఈ డైనోసార్లనేవి పక్షుల జాతికి అతి చేరువలో ఉన్నవని శాస్త్రవేత్తల భావన. సోరోపోడోమార్ఫ్స్. ఇవి నాలుగు కాళ్లు కలిగి తమ ఒంటిపై కవచములు కలిగినవిగా గుర్తించారు. ఆ కవచములు కొన్ని పళ్ళేలుగా, కొన్ని పొదిగినవిగా, కొన్ని పొలుసులుగా, మరికొన్ని సూది కొనలాగా శరీరపు పైభాగమున ఉండేవి. ఇవి ముప్పై అడుగుల పొడవు గలవి. ఇవి ఎక్కువగా శాకాహారులు. సుమారు రెండు వందల మిలియన్ల సంవత్సరాల పూర్వము అనగా జురాసిక్ కాలంలో ఐరోపా, ఉత్తర అమెరికా, చైనాలలో నివసించేవి.
ఆర్నిథోపాడ్స్ పక్షిలాంటి పాదములు కలిగి పక్షి వలె తుంటి ఆకారం కలిగినవి. వీటి పొడవు నలభై తొమ్మిది అడుగులు. ఇవి ఎక్కువగా మొక్కలపై ఆధారపడి బ్రతికేవి. మార్జినోసెఫాలియన్స్. మార్జినోసెఫాలియన్స్ అనేవి రెండు లేక నాలుగు కాళ్ళు కలిగినవై పక్షిలాంటి తుంటి ఆకారం కలిగినవై క్రిటేషియన్ కాలం అనగా నూట నలభై ఆరు నుండి అరవై ఐదు మిలియన్ల సంవత్సరాల క్రితం ఉత్తర అమెరికా, ఆఫ్రికా, ఆసియా, ఐరోపా ప్రాంతాలలో నివసించేవి. వాటి కపాలములు మందంగా ఉండినందున వాటితో ఎదురుదాడి చేసేవి. dinosaurs అనునవి రాక్షస బల్లుల జాతికి చెందినవిగా ఉన్నాయని, ఎప్పుడో కోట్ల సంవత్సరాల క్రితం భూమి మీద సంచరిస్తూ గాల్లో ఎగురుతూ కడకు జలచరాలుగా మారాయని శాస్త్రవేత్తల అభిప్రాయం. డైనోసెఫలోసారస్ ఓరియంటాలిస్. ఈ రాకాసి బల్లులు డైనోసెఫలోసారస్ ఓరియంటాలిస్ నీళ్లలో ఉండేవిగా కనబడుచున్నవి. ఇరవై మూడు కోట్ల ఏళ్లకు పూర్వము ఇవి నీటిలో కూడా జీవించాయని దక్షిణ చైనాలో ఒక చోట శాస్త్రవేత్తలు దీని శిలాజాలను కనుగొన్నారు. లోతు తక్కువగా ఉండే సముద్ర జలాల్లో ఇది తన పొడుగాటి మెడసాయంతో చేపలను లటుక్కున పట్టి తినేసేదట. డైనోసెఫలోసారస్ ఓ సముద్ర సరీసృపం. దీని మెడ పొడవు ఒకటి పాయింట్ ఏడు మీటర్లు అనగా ఐదున్నర అడుగులు. థైరియోఫోరాన్స్. థైరియోఫోరాన్స్ అనేవి నాలుగు కాళ్ళు కలిగి తమ ఒంటిపై కవచములు కలిగినవిగా గుర్తించారు. ఆ కవచములు కొన్ని పళ్ళాలుగా, కొన్ని పొదిగినవిగా, కొన్ని పొలుసులుగా, మరికొన్ని సూది కొనలతో శరీరపు పైభాగమున ఉండేవి. ఈ రకపు dinosaurs జురాసిక్ కాలంలో ఐరోపా, ఉత్తర అమెరికా, చైనాలలో నివసించేవి. చిత్ర విచిత్రమైన వీటి పరిస్థితులను బట్టి నేడు మానవ జాతి కళ్ల ముందు లేకపోవటం దురదృష్టమని భావించాలి. ఆర్కియాలజిస్టుల సిద్ధాంతాలతో డైనోసార్స్ను ఊహించుకుంటే నేడు భూమి మీద ఉన్న క్రూర మృగాలన్నింటికంటే భయంకర ఆకృతి కలిగినవై మనుష్యులను ఊహలలోనే భయకంపితులను చేయుచున్నవి. నేడు భూమి మీద వీటి మనుగడ ఎందుకు లేదో అని ప్రశ్నిస్తే శాస్త్రవేత్తలు మరికొన్ని అభిప్రాయాలను ప్రపంచ మానవాళి ముందు పెట్టుచున్నారు.